మన దేశ ప్రధాని రోడ్లపైకొచ్చి ఆయన స్వయంగా రోడ్లను ఊడ్చి లేదా చెత్తనెత్తి మనం మన పరిసరాలను పరిశుభ్రంగా పెట్టుకోవాలని చెప్తున్నాడంటే, మన సమాజం యొక్క ఆలోచన స్థితిలో ఎంత లోపముందో మనం గుర్తించొచ్చు. అయితే సామాజిక స్పృహ విషయంలో మన దేశంలో ఎక్కడ లోపాలున్నాయనేది ఒకసారి మనం గమనిద్దాము.
యాహ్!
దానికి కొన్ని ఉదాహరణలేవో చూద్దాం. సామాజిక స్పృహ లేకపోవడం అనేది నిజానికి ఒక మరణించిన వ్యక్తి లేచి నడుస్తున్నట్టే అని భావించాలి. మీ భారతదేశం అంతా ఒక రబ్బిష్ బిన్ లాంటిదని కొందరు తక్కువ చేసి మాట్లాడుతుంటారు.
హ్మ్.
ఎంత అవమానకరంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మనం పుణ్యక్షేత్రాల దర్శనం చేస్తున్నామంటే ఒక రకంగా ధ్యానం చేస్తున్నామని అర్థం.
హ్మ్.
కంట్రోల్‌లో లేనటువంటి గుంపులో మీరున్నారంటే మీ ప్రాణాలకు దేవుడు కూడా గ్యారంటీ ఇవ్వలేడు. కాస్త సెన్సిబుల్‌గా ఉండడం అనేది మనం అలవాటు చేసుకోవాలి.
అవును. మన దేశం ఎప్పుడైనా డెవలపింగ్ కంట్రీ అని అంటారు కదా! సో, డెవలప్డ్ కంట్రీగా ఎందుకు మారడం లేదు? దాని మెయిన్ రీజన్ ఏంటో చెప్పగలుగుతారా?
ఓకే. అయితే దానికి దేశ ప్రజల్లో సివిక్ సెన్స్ లేకపోవడం అనేది ఒక ప్రధాన కారణమని నేనంటాను.
ఓకే.
కంట్రీ డెవలప్‌మెంట్‌కి ఒక పెద్ద అవరోధం లాంటిదన్నమాట ఈ సివిక్ సెన్స్ ప్రజల్లో లోపించడం అనేది.
హ్మ్.
సివిక్ సెన్స్ అంటే ఏంటో మీకు తెలుసు కదా! అంటే సామాజిక స్పృహ అంటారు కదా!
యాహ్!
అంటే సమాజంలో మనం ఏ విధంగా అందరితో కలిసి జీవిస్తున్నాం, లేదా సమాజంలో మనం ఎలా ప్రవర్తిస్తున్నాం అనే దానిపై ఒక స్పృహ కలిగి ఉండడం అని అర్థం ఈ సివిక్ సెన్స్ అంటే.
ఓకే. హ్మ్.
ఈ సివిక్ సెన్స్ విషయంలో మన భారతదేశంలోని ప్రజల్లో చాలా పెద్ద లోపం ఉంది. దశాబ్దాల తరబడి మనము సివిక్ సెన్స్ విషయంలో ఏ మార్పు కోసం ప్రయత్నం చేయలేదు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మనం గమనించినట్లయితే భారత్ ఒక పెద్ద ఆర్థిక శక్తిగా ఎదుగుతోందనేది చాలామంది చెప్తున్నారు, వాళ్ళు గుర్తిస్తున్నారు.
అవును.
అయినా కూడా ప్రజల్లో సివిక్ సెన్స్ లోపించడం వల్ల ఆ ఆర్థిక అభివృద్ధి అనేది ప్రజల జీవనశైలిలో కనిపించడం లేదనమాట.
హ్మ్.
మన చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలను, మన రోడ్లను, డిసిప్లిన్ లేని సొసైటీని మనం గమనిస్తే ఇంకా దేశంలో ప్రజలు వెనుకబడే ఉన్నారు అనేది మనకనిపిస్తుంది.
అవును.
అవునా కదా! చూస్తే మనకు తెలుస్తుంది.
యాహ్!
అయితే మీరొకటి గమనించండి. రిచ్ పీపుల్ రిచ్‌గా ఎందుకుంటారో తెలుసా? ఎందుకంటే వాళ్ళ ఆలోచనలనేవి రిచ్‌గా ఉంటాయి. మన ఆలోచనల్లోనే వెనుకబాటుతనం ఉందనుకోండి, ఆ వెనుకబాటుతనం అనేది ఎప్పుడు కూడా మన వెంట పడుతూనే ఉంటది.
హ్మ్. ఓకే.
మన ఆలోచనలనేవి మన లైఫ్‌ని మేనిఫెస్ట్ చేస్తాయి. మన ఆలోచనల ఆధారంగా మన జీవితం అనేది నిర్మాణం అవుతుంది.
హ్మ్.
మన ఆలోచనల్లోనే ఆ రిచ్‌నెస్ అనేది ఉండాలన్నమాట.
ఓకే.
మన సమాజంలో ఎలా ప్రవర్తిస్తున్నాము అనేటువంటి ఒక స్పృహ మనం కలిగి ఉంటే, ఆ ఆలోచనల్లో ఆ రిచ్‌నెస్‌ని మనం ప్రదర్శించాలన్నమాట.
హ్మ్. హ్మ్.
ప్రదర్శించినప్పుడు మన సివిక్ సెన్స్ అనేది కరెక్ట్‌గా ఉన్నట్టు అర్థం.
ఓకే.
అయితే సామాజిక స్పృహ విషయంలో మన దేశంలో ఎక్కడ లోపాలున్నాయనేది ఒకసారి మనం గమనిద్దాము.
యాహ్!
దానికి కొన్ని ఉదాహరణలేవో చూద్దాం. మనకివన్నీ తెలిసినవే, రోజువారీ మనము చూస్తూనే ఉంటాం ఇవన్నీ.
హ్మ్.
అందులో ముఖ్యంగా ఒకటి చెప్పాలంటే, ఇది మీకు చాలా సిల్లీగా అనిపిస్తుండొచ్చు. కానీ ఇది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఉదాహరణకు మనం ఎక్కడైనా బయట చూస్తే, అంటే రోడ్ల పైన లేదా ఆఫీసుల్లో మెట్రోలో, ఏదైనా ఒక షాప్‌కి వెళ్ళినా, ఇంకా ఏదైనా ఒక గవర్నమెంట్ ఆఫీస్‌కి వెళ్ళినా అందరూ కూడా ఏదో సీరియస్ ఫేస్ పెడతారు.
ఓకే. <chuckles> యాహ్!
ఏదో కోల్పోయినట్లు. అది ఎంత నెగెటివ్ వైబ్స్ స్ప్రెడ్ చేస్తుందంటే, దానివల్ల మనం ఎంతో కోల్పోతున్నాం నిజానికి.
ఓకే.
కానీ ఒకసారి మీరు ఆలోచించండి. మన ఫేస్ పైన లైట్‌గా స్మైల్ అనేది ఉంటే ఎంత బావుంటుంది. అది ఎంత పాజిటివిటీ ఫీల్ చేస్తుందో తెలుసా? ఊరికే అదేదో ఇంట్లో ఎవరో చచ్చారు అని ఫేస్ పెట్టడం వల్ల మన మనసు సరిగ్గా ఉండదు.
హ్మ్.
అలాగే మన ఫేస్ జూసిన ఇతరుల మనసు కూడా డిస్టర్బ్ అవుతుంది.
హ్మ్.
అట్లాంటి ఇంప్రెషన్ కలుగుతుంది మనల్ని చూస్తే.
హ్మ్.
దానికి ఇండైరెక్ట్‌గా మనమే కారణమవుతాం. Yes or no?
Yeah! Yes.
కాబట్టి అలాంటి సీరియస్ ఫేస్ పెట్టడాన్ని నేనేమంటానంటే అది ఒక టిపికల్ అంకుల్ మెంటాలిటీ అంటాను.
ఓకే.
కొందరుంటారు గదా! అదేదో నవ్వితే తన ఆస్తి మొత్తం కోల్పోతాడేమో అన్న భయం ఉన్నట్లు ఉంటారు గదా!
అవునవును. యాహ్! ఉంటారు.
కాబట్టి ఆ ఫేస్ పైన కాస్త చిరునవ్వు కలిగి ఉండండి. దాన్ని మనం అలవాటు చేసుకుంటే దానివల్ల సొసైటీలో ఎంత మార్పొస్తుందో తెలుసా?
హ్మ్.
నిజంగా మన దేశ ఎకానమీ పెరుగుతుంది స్మైల్ వల్ల. నిజం ఇది. ఇది జోక్‌గా అనిపిస్తుండొచ్చు. కానీ ఇది నిజం. ప్రజలు ఎంత యాక్టివ్‌గా ఉంటారో తెలుసా? మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎంత యాక్టివ్ అవుతారో తెలుసా? మన స్మైల్ వల్ల.
యాహ్! అవును.
మీరు మీరు సపోజ్‌గా ఒక షాప్ మీకు షాప్ ఉంది. మీ షాప్‌కి వచ్చే కస్టమర్‌లను నవ్వుతో పలకరించండి. స్మైల్‌తో సర్విస్ ఇవ్వండి. మీ బిజినెస్ చాలా డెవలప్ అవుతుంది. అదే మీరు సపోజ్ ఒక స్కూల్ నడుపుతున్నారనుకోండి.
యాహ్!
చెత్తనూడ్చే ఆయా దగ్గర నుంచి టీచర్సు, స్టూడెంట్సు అందరి ముందు ఫేస్‌లో ఒక మంచి స్మైల్‌ని కనబరచండి. వాళ్ళలో ఎంత కాన్ఫిడెన్స్ ఫీల్ అవుతుందో తెలుసా?
యాహ్! మనం చూసి వాళ్ళు నవ్వుతారు.
ఎగ్జాక్ట్‌లీ. అంతే కాకుండా మీ ఇంట్లో మీరెప్పుడు కూడా డల్‌గా ఏదో కోల్పోయినట్లు నిత్యం సీరియస్ ఫేస్ పెడితే మీ ఇంట్లో మీ ఒక్కరి వల్ల మీ కుటుంబ వాతావరణం మొత్తం చెడిపోతుంది.
అవును.
సివిక్ సెన్స్ విషయంలో ఇలాంటి చిన్న చిన్న విషయాలనేవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మనం ఈ స్మైల్ విషయంలో చాలా కాన్సంట్రేట్ చేయాలి నిజానికి. అంటే స్మైల్ అనేది ఇవ్వండి. ఓకే. స్మైల్ చేయండి. మీరు స్మైల్ చేస్తే సమాజాన్ని మార్చిన సంఘ సంస్కర్తలవుతారు మీరు.
<chuckles> నవ్వులో అంత అర్థం ఉందండి.
అంత మార్పుంటుందన్నమాట. ఎగ్జాక్ట్‌లీ. స్మైల్‌కి అంత డిఫరెన్స్ ఉంటుంది.
యాహ్!
ఓకే. ఇంకోటి మనం ఇంకోటి ఆలోచిస్తే క్లీన్‌లీనెస్ అంటే స్వచ్ఛత అంటాం కదా!
అవును.
మనం ఎప్పుడైనా రద్దీగా ఉండే రోడ్ల పైన కొందరు డ్రైవింగ్ చేస్తూ అకారణంగా వెహికల్ల నుండి ఉమ్మే వాళ్ళను, పాన్ నమిలి ఉమ్మే వాళ్ళని చూస్తాం కదా!
యాహ్!
బహుశా మీరు చూసే ఉంటారు.
యాహ్! చూసా.
రోజు చూస్తారు.
యాహ్!
అసలది ఎంత అనాగరికం అంటే, మనిషిగా పుట్టాక మనం సమాజంలో ఒక జంతువు కంటే హీనంగా ప్రవర్తించినట్లు. అలా రోడ్ల పైన ఎక్కడ పడితే అక్కడ ఉమ్మడం అనేది.
ఓకే.
చాలామంది దాన్ని సరిదిద్దుకోవాలి. రోడ్లపై ఉమ్మడం అనేది అది నిజానికి చెప్పాలంటే చాలా వెనుకబాటుతనం అనే చెప్పొచ్చు.
ఓకే.
అవునా కదా!
అవునవును.
సో, అట్లాంటివి చేయొద్దు. ఇదే కాకుండా మనం ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ లేదా చాక్లేట్ కవరు ఇంకా ఏదైనా సరే ఒక చెత్త కుండీలో కాకుండా ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నామంటే మనలో కనీస సామాజిక స్పృహ లేదని అర్థం.
బయట బయట పడేస్తారు.
కొందరు ఈ రోజుకి గూడా కాస్ట్‌లీ కారుంటుంది వాళ్ళకి. కాస్ట్‌లీ కార్‌లలో ప్రయాణిస్తూ కార్ రన్నింగ్‌లో ఉండగానే కార్‌లో నుండి ఏం చేస్తారంటే బాటిల్స్, చాక్లెట్ కవర్లు, చిప్స్ కవర్లు, ఇంకా ప్లాస్టిక్ గ్లాసులు, ఈ కొందరైతే బీర్ సీసాలు పడేస్తుంటారు.
బయట పారేస్తారు. యాహ్!
అలా చేసేవాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు కాస్ట్‌లీ కార్‌లో ప్రయాణిస్తున్నా వాళ్ళ ప్రవర్తన మాత్రం చాలా చీప్‌గా ఉందని. అనాగరికంగా ఉందని. కాబట్టి ఇలాంటివి మార్చుకోవాలి. సివిక్ సెన్స్ విషయంలో స్వచ్ఛత పాటించడము, రబ్బిష్‌ని మనం కరెక్ట్ ప్లేస్‌లో డిస్పోజ్ చేయడం, ఈ విషయాల్లో మనం చాలా పద్ధతిగా ఉండాలి. క్లీన్‌లీనెస్ అనేది ఎంత ముఖ్యమంటే, ఇతర దేశాల వాళ్ళు మన దేశానికి రాకపోవడానికి ప్రధాన కారణం ఈ చెత్తను ఎక్కడ పడితే అక్కడ మనం పడేయడమే.
యాహ్!
Yes or no?
Yeah! Yeah!
మన దేశ టూరిజం ఇండస్ట్రీకి మనలో సివిక్ సెన్స్ లేకపోవడం వల్ల ఎంత నష్టం జరుగుతుందో ఊహించండి. విదేశాల్లో ఉండే మన వాళ్ళను అక్కడి వాళ్ళు మీ భారతదేశం అంతా ఒక రబ్బిష్ బిన్ లాంటిదని కొందరు తక్కువ చేసి మాట్లాడుతుంటారు.
హ్మ్.
ఎంత అవమానకరంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి.
అవును.
కాబట్టి మన దేశం మంచి కోసమే. ఈ మార్పులనేవి మన దేశం మంచి కోసమే. చేసుకుందాం. ఓకే. చిన్న చిన్న మార్పులు ఇవన్నీ. ముఖ్యంగా మనము ఫారెస్ట్ ల్యాండ్స్ అట్లాంటి ప్లేస్‌లకి వెళ్ళినా లేదా నదులు, చెరువులు, ఇంకా చిన్న చిన్న బావులు ఇట్లాంటివి ఉంటాయి కదా!
యాహ్!
వీటిని నీట్‌గా పెట్టుకునే ప్రయత్నం మనం చేయాలి. అక్కడ చెత్త వేస్తున్నామంటే మనం అనాగరికంగా ప్రవర్తిస్తున్నామని మనం తెలుసుకోవాలి. ఇది గుర్తెరగాలి మనం.
అవును.
ఓకే. ఇప్పుడు చిన్న పిల్లలుంటారు. చిన్న పిల్లలేందంటే పెద్దల ప్రవర్తనను చూసి వాళ్ళు వాళ్ళ క్యారెక్టర్‌ని బిల్డ్ చేసుకుంటారు.
వాళ్ళు నేర్చుకుంటారు. యాహ్!
యెస్. కాబట్టి మనం మారితే మన తర్వాతి తరాలు మారతాయి. లేదంటే భారతదేశం అంతా ఒక చెత్తకుండి అని ఇతరులు అంటే దాన్ని మనం నిజమని ఒప్పుకోవాల్సొస్తుంది. కాబట్టి మనం సెన్స్ అవ్వాలి. మనం చెత్తను ఎక్కడ పడేస్తున్నాం అనేది ఒకసారి గమనించాలి. మనకు ఆ గిల్ట్ ఫీలింగ్ ఉండాలి. సపోజ్‌గా వేరే ప్రదేశంలో మనం పడేస్తున్నామంటే. ఒక ఒక పశువు షిట్‌కి వెళ్తే దానికి ఎవరైనా చూస్తున్నారా అనేది అనవసరం. Yes or no?
yeah!
ఎక్కడైనా అది వదిలేస్తుంది.
అవును.
అలా మన ప్రవర్తన ఉండొద్దు. ఒక మనిషిలాగా స్పృహ కలిగి ఉండాలి. This is civic sense. మరొకటి మనము ముఖ్యంగా గమనిస్తే ట్రాఫిక్ డిసిప్లిన్ విషయంలో చాలా వెనుకబాటుతనం ఉంటుంది మన దేశంలో. మనం డైలీ చూస్తూనే ఉంటాం.
యాహ్! Signal overcome.
Exactly. ఇట్లాంటివి చాలా ఉంటాయి. ముఖ్యంగా మనం లేన్ డ్రైవింగ్‌ని అలవాటు చేసుకోవాలి. Yes or no? అకారణంగా హారన్ కొట్టడము, మితిమీరినటువంటి స్పీడు, అనవసరంగా ఓవర్‌టేకులు చేయడం. ఈ విషయాల్లో మనం కాస్త మనసు పెట్టి ఆలోచించాలి. ఓకే. మనం చేస్తుంది సరైనదా? కాదా? అని కాస్త ఆలోచించాలి.
యాహ్!
రోడ్లపై వెళ్తూ ఈగో పెట్టుకొని, అంటే అహం పెట్టుకొని డ్రైవింగ్ చేస్తారు కదా కొందరు.
అవును.
సో, దానివల్ల ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువుంటాయి. ట్రాఫిక్ డిసిప్లిన్ విషయంలో సివిక్ సెన్స్ కలిగి ఉండడం అంటే దానర్థం మనం ఇతరులతో రోడ్లను షేర్ చేసుకుంటున్నాం అనేటువంటి ఒక స్పృహ కలిగి ఉండడం అన్నమాట. Yes or no?
హ్మ్. Yeah!
Road నా కోసమే వేశారు అని అదొక చీప్ మనస్తత్వం ఉంటే అది కరెక్ట్ కాదు. కాస్త సెన్సిబుల్‌గా ఉండడం అనేది మనం అలవాటు చేసుకోవాలి.
అవును.
Yes or no?
Yeah!
ఇవన్నీ చిన్న చిన్న మార్పులు ఇవే. పెద్ద పెద్ద మార్పులేమి కాదు. మరొకటి చాలా ఇంపార్టెంట్ ఇది. Crowd management.
యాహ్!
జనాలు ఎక్కడైతే గుమిగూడున్నారో అక్కడ ఆ గుంపులో మన ప్రవర్తన ఎలా ఉంటుందనేది చాలా ముఖ్యం.
హ్మ్.
ఈ మధ్య కొన్ని దగ్గరలో తొక్కిసలాటలు జరిగి ప్రాణాలు పోయాయనేది మనకు తెలిసిందే.
చనిపోతున్నారు. యాహ్! అవును.
అట్లా జరిగినాయి కూడా. అయితే ఫస్ట్ అండ్ ఫార్‌మోస్ట్ థింగ్ మనం అలాంటి ప్రదేశంలో ఉండడం అంత అవసరమా అనేది గుర్తించాలి. సపోజ్‌గా అంత అవసరం అయినా మీ ప్రాణాల కంటే కూడా అది అంత ముఖ్యమా అనేది ఆలోచించాలి. కంట్రోల్‌లో లేనటువంటి గుంపులో మీరున్నారంటే మీ ప్రాణాలకు దేవుడు కూడా గ్యారంటీ ఇవ్వలేడు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మీరుండడం ముఖ్యమా అనేది గుర్తించండి. Yes or no?
Yeah!
Crowd management అంటే ఎవరో క్రౌడ్‌ని గమనిస్తూ వాళ్ళు ఆ క్రౌడ్‌ని సరిచేయడం అని కాదు. ఆ క్రౌడ్‌లో మనం ఉంటే మనం ఎలా బిహేవ్ చేస్తున్నాం అనేది చాలా ముఖ్యం అన్నమాట.
హ్మ్.
దీనిపై కాస్త స్పృహ పెంచుకోవాలి దేశంలోని అందరూ.
యెస్.
ముఖ్యంగా దేవాలయాల దగ్గర, ఇంకా ఆధ్యాత్మిక కేంద్రాలు ఇట్లాంటి ప్లేసుల్లో ఏంటంటే ప్రజలు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే అక్కడ చాలా క్రౌడ్ ఎక్కువుంటుంది కదా!
యాహ్! ట్రాన్స్‌పోర్ట్ ప్లేసెస్ కూడా.
ఎగ్జాక్ట్‌లీ. కొందరు ఏమంటారంటే మేము పలానా పుణ్యక్షేత్రానికి సంవత్సరానికి ఒక 10 సార్లు వెళ్ళేసొస్తాం అని అంటారు.
హ్మ్.
చాలా గొప్పగా చెప్తుంటారు కదా!
అవును.
కానీ అలా రిపీటెడ్‌గా వెళ్ళడం నిజానికి సరైంది కాదు. మీరలా పదే పదే వెళ్ళడం వల్లే క్రౌడ్ అనేది అక్కడ పెరుగుతుంది ఆబ్వియస్‌గా.
యాహ్!
పుణ్యక్షేత్రాల దర్శనం అనేది నిత్యం మారుస్తుండాలి.
హ్మ్.
నేను ఇదెందుకు చెప్తున్నానంటే దీని వెనుక ఒక పరమార్థం ఉంది. మీకు ధ్యానం చేయడం అంటే తెలుసు కదా!
హ్మ్.
మెడిటేషన్ అని.
యాహ్! యెస్ తెలుసు.
ధ్యానం చేస్తున్నప్పుడు మనం ఒక్కో శరీర భాగంపై ధ్యాస పెట్టాలి అంటారు కదా!
అవును.
అయితే మన ఈ భారతదేశం అనేది మన శరీరం లాంటిది. మన భారతదేశ వ్యాప్తంగా వివిధ ప్రదేశాల్లో ఎన్నో పుణ్యక్షేత్రాలున్నాయి.
అవును.
ఆ పుణ్యక్షేత్రాలనేవి ఏంటివంటే శక్తి కేంద్రాలు లాంటివవి.
హ్మ్.
అవునా? మనం పుణ్యక్షేత్రాల దర్శనం చేస్తున్నామంటే ఒక రకంగా ధ్యానం చేస్తున్నామని అర్థం.
హ్మ్.
నిత్యం పుణ్యక్షేత్రాల దర్శనం అనేది చేసుకుంటూ ఉండాలి మనం.
హ్మ్.
కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్తుండాలి. కొత్త పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి. అది మనకెంతో పుణ్యం. అలాగే ముఖ్యంగా క్రౌడ్ మేనేజ్‌మెంట్‌కి కూడా ఎంతో సహకరిస్తుంది.
హ్మ్.
అవునా కదా?
అవును.
ఇంకా చెప్పాలంటే పుణ్యం దక్కాలంటే మీ దగ్గరలోని ఆలయాల్లో, అంటే మీ సొంత గ్రామాల్లో లేదా మీ సొంత కాలనీల్లో రోజూ దైవ దర్శనం చేసుకొని అక్కడ బ్రాహ్మణుడి చేత ఆశీర్వాదాన్ని పొందండి.
హ్మ్.
మీకెంతో పుణ్యమొస్తుంది. మన టెంపుల్ ఎకానమీ అనేది కూడా డైవర్సిఫై అవుతుంది దానివల్ల. ఎంతో మందికి ఉపాధి దక్కుతుంది. అలాగే ముఖ్యంగా మనం క్రౌడ్ మేనేజ్‌మెంట్ విషయాన్ని మనం ఆలోచించినప్పుడు క్యూ పద్ధతిని పాటించడం అనేది అలవాటు చేసుకోవాలి మన సమాజం. మనకు తెలుసు కదా! ఏదైనా బస్సు గాని, లేకపోతే మెట్రో ఎక్కుతున్నా కూడా అందరూ ఇట్లా గుంపులు గుంపులుగా ఒకటేసారి వెళ్తుంటారు. సో, చాలామంది మన దగ్గర ఏమంటారంటే, మన దేశంలో చాలా పాపులేషన్ ఉంది. కాబట్టి క్యూ పద్ధతి అనేది సాధ్యం కాదు అంటుంటారు. కానీ మన వద్ద పాపులేషన్ ఎక్కువ ఉంది కాబట్టి ఆ క్యూ పద్ధతిని పాటించాలి. ఆ రూల్స్‌ని పాటించాలి. ఆ స్పృహ అనేది మనందరికి ఉండాలి. అది మనకేం చేస్తుందంటే ఆ పరిస్థితులను కాస్త సులభం చేస్తుంది. ఫ్రీ చేస్తుంది.
యాహ్!
కాబట్టి civic sense విషయంలో మనం ఇలాంటి సింపుల్, సింపుల్ అంశాల్లో మార్పు కోసం ప్రయత్నించాలి. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. నిజానికి చెప్పడానికి ఇంకా చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇవి కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రమే.
హ్మ్.
అయితే ప్రతిసారి మనం మనం అంటే ప్రతి విషయంలో మనము పొలిటీషియన్స్‌ని ఇంకా ప్రభుత్వాలను బూచిగా చూపుతుంటాం.
యాహ్!
ప్రభుత్వాలు తప్పు చేస్తున్నాయి అనే కంప్లెయింట్ చేస్తుంటాం కదా!
వాళ్ళది తప్పు అని చెప్పి చెప్తాం.
అయితే మనం సమాజంలో మనం ఎట్లా ప్రవర్తిస్తున్నాం అనేది ఒక పొలిటీషియన్ వచ్చి నేర్పిస్తాడా మనకు?
ఆహా! లేదు.
మన ఎమ్మెల్యే గాని, మన ఎంపీ గాని వచ్చి నేర్పిస్తాడా? లేదు గదా!
లేదు.
ఒకటి ఆలోచించండి. మన దేశ ప్రధాని రోడ్లపైకొచ్చి ఆయన స్వయంగా రోడ్లను ఊడ్చి లేదా చెత్తనెత్తి మనం మన పరిసరాలను పరిశుభ్రంగా పెట్టుకోవాలని చెప్తున్నాడంటే, మన సమాజం యొక్క ఆలోచన స్థితిలో ఎంత లోపముందో మనం గుర్తించొచ్చు. Yes or no?
Yes.
ఎంత వెనుకబాటుతనం ఉందనేది మనం దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
అవును.
మనం చేస్తున్నటువంటి మిస్టేక్స్‌కి నిత్యం మన పొలిటీషియన్స్‌ని నిందించడం మానేసి, మన ప్రవర్తనను మనం సరిదిద్దుకుంటే
మనం ఏం చేయగలుగుతాం?
అప్పుడు ఆ పొలిటీషియన్స్ కూడా మారతారు.
అవును.
మన ఆలోచనల్లో వెనుకబాటుతనం ఉంటే, మనకు వెనుకబాటుతనాన్ని ప్రసాదించే పొలిటీషియన్స్‌ని మనం ఎన్నుకుంటాం మనకు తెలియకుండా.
హ్మ్.
నిజానికి చాలా ఏళ్లుగా అలాగే జరిగింది. బ్రిటిషర్లు వెళ్ళిపోయినా గూడా మనము స్వతంత్రంగా పరిపాలన చేసుకుంటూ గూడా మన దేశాన్ని ఎందుకు చక్కదిద్దుకోలేదంటే, దానికి కారణం మన లోపల బానిస మనస్తత్వం అనేది ఇంకా కొనసాగడం వల్లే.
హ్మ్.
Yes or no?
Yes.
ఇప్పుడు కాస్తైనా ప్రజల్లో కొంత మార్పొస్తుంది. కానీ ఇంకా చాలామంది బ్రిటిషర్ల పాలన సమయం నాటి ఆ మానసిక స్థితి కలిగి ఉన్నారనమాట. Yes or no? ఆ మెంటాలిటీ ఇంకా ఉంది.
అవునవును.
అది మారాలి. ముఖ్యంగా దేశం అంటే భక్తి ఉండాలి.
హ్మ్.
భక్తి కలిగి ఉండాలి. అప్పుడే మనల్ని మనం మార్చుకుందాం అనేటువంటి ఒక దృక్పథం అలవాటవుతుంది.
అవును.
Yes or no? ఈ ల్యాండ్ పైన మనకు ఒక భక్తి భావం లేదనుకోండి, ఆ దృక్పథం ఉండదు. సమాజంలో మనం ఏ విధంగా జీవిస్తున్నాం, ఎలా ప్రవర్తిస్తున్నాం, ఈ స్పృహ ఉండాలన్నమాట.
హ్మ్.
సామాజిక స్పృహ లేకపోవడం అనేది నిజానికి ఒక మరణించిన వ్యక్తి లేచి నడుస్తున్నట్టే అని భావించాలి. అంటే తన చుట్టుపక్కల తనకు ఏం జరుగుతుందనే స్పృహ లేకుండా ప్రవర్తించడం. అది ఒక ప్రాణం లేని శవంతో సమానం. Yes or no?
Yes.
మన ఆలోచనలను కాస్త రిచ్‌గా మార్చుకుందాం. సివిక్ సెన్స్ విషయంలో మన ఆలోచనలనేవి చాలా చాలా మారాలి. మార్పనేది ఎప్పుడు కూడా మన నుండి మొదలైతే అది నిజమైన మార్పు వైపుకు దారితీస్తుంది.
యెస్.
ఎప్పుడైనా ఏ మార్పుకైనా సరే ఫస్ట్ వాలంటీర్ మనమే ఉండేటట్లు మన తాపత్రయం, యెస్, ఇనిషియేషన్ తీసుకోవాలి.
ఇనిషియల్.
ఆ తాపత్రయం మనకుండాలి. అప్పుడు మనం ఈ దేశానికి ఒక రకంగా నాయకత్వం వహిస్తున్నట్లే అని భావించాలి.
అవును.
Yes or no?
Yes.
ఎందుకంటే మనం తొలి అడుగు మనం ఏస్తున్నాం కదా! కాబట్టి సివిక్ సెన్స్ విషయంలో ఈ చిన్న చిన్న మార్పులు చేసుకుందాం.
ఓకే.
ముఖ్యంగా వెనుకబాటుతనాన్ని ఒక కిరీటంలాగా మోయడం అనేది మానేయాలి ప్రజలు. మన దేశంలో చాలామందికి ఈ అలవాటుంది. మన ఆలోచనల్లోనే తొలుత ఈ రిచ్‌నెస్ అనేది కలిగి ఉండాలి. అట్లా మన దేశాన్ని మనము ఒక అభివృద్ధి చెందిన దేశంగా మనం మార్చొచ్చు.
హ్మ్.
Then మనం అప్పుడు గర్వంగా చెప్పొచ్చు, India is a developed country అని.
Developed country.
Yes.
Yes.